అందరికీ నమస్తే అండి. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పార్టీ మారతారు, వైసీపీ టీడీపీలోకి బాలినేని, జనసేనలోకి బాలినేని అని ఆ వార్తలు గత రెండు నెలలుగా చూసి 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 చాలామందికి బోర్ కొట్టు ఉంటుంది. నిన్న కూడా టీవీ ఫైవ్ ఏబిఎన్లో విపరీతంగా బ్రేకింగ్స్, టీడీపీలోకి బాలినేని, టీడీపీలోకి బాలినేని, జగన్కు బాలినేని షాక్ అని గత రెండు నెలలుగా ఆ వార్తలు వచ్చే ఉంటాయి. అసలు నిజంగా బాలినేని గారు పార్టీ మారతారా మారరా అనేది ఒక్క ఒక్క కీలకమైన పాయింట్స్, కొన్ని బోల్డ్ సీక్రెట్స్ చెప్పేస్తా. పార్టీ మారతారా మారరా అనేది ఆయనకు కూడా తెలియదు ప్రస్తుతానికి. టు బీ ఫ్రాంక్, ఆయన కూడా ఇంకా డెసిషన్ తీసుకోలేదు. అలాగని మారరంటావా అని చెప్పడానికి కూడా లేదు, మారతారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏంటంటే ఆయన కంఫర్ట్ ఆయన చూసుకుంటారు, ఆయన సేఫ్ ఆయన చూసుకుంటారు. ఆయన తన వాళ్ళకి తను సేఫ్గా ఉండాలి, తనను నమ్ముకున్న కొంతమందికి టికెట్లు ఇప్పించాలి, ఆ జిల్లాలో తన పెత్తనం పోకూడదు. అది వైసీపీ తనకు పెత్తనం ఇచ్చినంతకాలం, తనను సేఫ్గా కంఫర్ట్గా చూసినంతకాలం, తను చెప్పిన వాళ్ళకి సీట్లు ఇచ్చినంతకాలం ఆయన వైసీపీలో ఉంటాడు. ఒకవేళ వైసీపీ ఎప్పుడైతే ఆయన చెప్పిన వాళ్ళకి టికెట్లు ఇవ్వదో అలుగుతాడు, ఒక రెండు మూడు బాణాలు వేస్తాడు. ఇదిగో నేను అలుగుతాను, నేను పార్టీ ఆ లీకులు ఇస్తారు, రెండు మూడు లీకులు వస్తాయి. ఆ లీకులకి పార్టీ అలర్ట్ అయ్యి ఆయనతో చర్చించి, అయ్యో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పార్టీ మారిపోతాయి ఎలా, ఒక నాలుగైదు నియోజకవర్గాలు ఆయన వాళ్ళు పోతాయి అని చెప్పి పార్టీ అలర్ట్ అయ్యి ఆయనతో సంప్రదింపులు జరిపి ఆయన వంద అడిగితే ఒక యాభై అయినా చేసి పెడుతుంది, ఆయన పది అడిగితే ఒక ఐదు అయినా చేసి పెడుతుంది. సో గత ఏడాది ఏడాదిన్నర కాలంగా ఇదే రాజకీయం జరుగుతోంది కదా. సో ఈవెన్ ఇప్పటికీ కూడా అదే రాజకీయం జరుగుతోంది, అందులో కొత్త ఏమీ లేదు, మార్పు ఏమీ లేదు. నేను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, ఆయన పార్టీ మారతారా లేదనేది ఆయనకు కూడా క్లారిటీ లేదు. ఆయనకు మారాల్సిన అవసరం ఉంటే మారిపోతారు. ఆ అవసరం ఎప్పుడు ఉంటుంది? ఇప్పుడు ఒంగోలు ప్రకాశం జిల్లాలో కనిగిరి సీటు ఆయన చెప్పిన వాళ్ళకే ఇచ్చారు. కనిగిరి నారాయణ యాదవ్ గారు ఉన్నారు కదా, ఆయన చెప్పిన వాళ్ళకే సీటు ఇచ్చారు. ఆ కనిగిరి సీటు వెనక ఆయనే పావులు కదిపారు, సక్సెస్ అయ్యారు. అలాగే మార్కాపురం గిద్దలూరు సీటు వెనక కూడా ఆయన పావులు కదుపుతున్నారు, కొంచెం మధ్యస్థంగా ఉన్నాయి. ఒంగోలు ఎంపీ సీటు విషయంలో కూడా ఆయన పావులు కదుపుతున్నారు, కానీ ఫెయిల్ అవుతుంది. అది ఇక్కడ సమస్య. ఒంగోలు ఎంపీ సీటు మాగుంట శ్రీనివాసులు గారికే ఇవ్వమని చెప్పడానికి బాలినేని గారు మాగుంట గారు ఏమంత క్లోజ్ పొలిటికల్ అసోసియేట్స్ ఏమీ కాదు. ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో వాళ్ళ మధ్య కూడా ఎన్నో విభేదాలు వచ్చాయి. కాకపోతే వాళ్ళిద్దరు కాంబినేషన్ ఉంటే సక్సెస్ అవుద్ది అని బాలినేని గారు నమ్మకం. అలాగే ఫైనాన్షియల్గా మాగుంట శ్రీనివాసులు గారు కాస్త స్ట్రాంగ్ కాబట్టి బాలినేని గారి మీద కాస్త ఫైనాన్షియల్ ప్రెజర్ తగ్గుద్ది, టు బి ఫ్యాక్ట్ ఓపెన్ చెప్పేస్తున్నా. సో అందుకు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా పోటీ చేసి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే బాగుంటుంది అని ఆయన భావిస్తున్నారు కాబట్టి, వాళ్ళకి వాళ్ళకి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి, ఆ సెంటిమెంట్ ఉంది కాబట్టి, ఇద్దరూ కలిసి పోటీ చేస్తే గెలుస్తామనే సెంటిమెంట్ ఉంది కాబట్టి ఆయన పార్టీ దగ్గర ఆ ప్రపోజల్ పెట్టారు. పార్టీ ఏమో మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి టికెట్ ఇవ్వడానికి ఒప్పుకోవట్ల. మాగుంట గారు మన మాట వినట్లేదు, మాగుంట గారు అంతా ఇది ఇది ఆయన ప్లేస్లో వేరే వాళ్ళకి టికెట్, మాగుంట వేరే పార్టీతో టచ్లో ఉన్నాడని చెప్పి ఆయనకు టికెట్ ఇవ్వడానికి ఒప్పుకోవట్ల. సో బాలినేని గారు మాగుంట గారికి టికెట్ ఇవ్వలేదని మాత్రమే పార్టీ మారతారు అంటే అవివేకమే. మరి అలాంటప్పుడు రెండు వేల పద్నాలుగులో మాగుంట గారు పార్టీ మారారుగా, ఆయన మారలేదుగా బాలినేని గారు. సో అది ఒక సాకు మాత్రమే బయటకు చెప్పడానికి, కానీ లోపల లోపాయకారిగా చాలా సీట్లకు సంబంధించిన అంశాలు ఉంటాయి, చాలా అంతర్గత అంశాలు ఉంటాయి. సో ఇప్పుడు మరి ఆయన పార్టీ మారతారా మారరా అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్లే ఉన్నాయి. ఆయన అవతల పార్టీలోకి వెళ్ళినా అవతల పార్టీలో కూడా ఆయన సేఫ్ ఆయన చూసుకుంటారుగా, ఆయన పెత్తనము ఆయన కంఫర్ట్ ఆయన చూసుకుంటారుగా. ఫర్ ఎగ్జాంపుల్ ఆయన టీడీపీలోకి వెళ్తారు, టీడీపీలోకి వెళ్ళిన వెంటనే ఆయనకు పెత్తనం ఇచ్చేస్తారా? ఇవ్వరు. ఆయన టీడీపీలోకి వెళ్ళిన తర్వాత ఆ పార్టీలో నిలదొక్కుకోవాలి, ఆ పార్టీలో ఫిక్స్ అవ్వాలి, ఆ పార్టీలో పట్టు చేజెక్కించుకోవాలి. అలా దక్కాలి అంటే ఆ జిల్లాలో ఆల్రెడీ టీడీపీలో ముదురులు ఉన్నారు. దామచర్ల జనార్దన్ గారు ఉన్నారు, ఇటుపక్క గొట్టిపాటిరావు గారు ఉన్నారు, ఏలూరి సాంబశివరావు గారు ఉన్నారు, అటువైపు పోతుల రామారావు గారు ఉన్నారు. సో పశ్చిమ ప్రకాశంలో కూడా కొంతమంది నాయకులు ఉన్నారు, ముదురులే ఉన్నారు వాళ్ళు కూడా. సో వాళ్ళను కాదు అని బాలినేని శ్రీనివాసరెడ్డి గారి చేతిలో టీడీపీ పెత్తనం పెట్టలేరు. సో అది ఒకటి. పోనీ జనసేన పార్టీకి వెళ్తే నిజంగానే పెత్తనం ఇస్తారు, ఎందుకంటే జనసేన పార్టీకి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంటే ఒక పెద్ద నాయకుడు జనసేన పార్టీ లాంటి పార్టీకి. సో బాలినేని గారు ఆ పార్టీకి వెళ్తే నిజంగానే ఆయన ఆయన చేతిలో అధికారం పెడతారు, పెత్తనం పెడతారు. కానీ జనసేన ఇండివిజువల్ పార్టీ కాదు కదా, టీడీపీతో పొత్తులో ఉందిగా. సో టీడీపీతో పొత్తులో ఉన్నప్పుడు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి కదా పెత్తనానికి, అది కూడా ఇక్కడ సమస్య. కాబట్టి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీలో ఉంటేనే కొంత బెటర్, ఆయన కంఫర్టు, ఆయన సేఫు, ఆయన పెత్తనం సగమైనా సాగుద్ది. వన్స్ ఆయన పార్టీ మారిపోతే పెత్తనం సాగుద్దో లేదో చెప్పలేం. సో దాని మీదే అవతల పార్టీలతో కూడా చర్చలు ఆయన నేరుగా జరుపుతున్నారా లేదా అనేది మనం చూడలేదు, మనం చెప్పలేం. కానీ చర్చలు జరుగుతున్నాయి, లోపాయికారీ చర్చలు జరుగుతున్నాయి. వేరే పార్టీతో ఈయన మనుషులు కొంతమంది డిస్కషన్స్లో ఉన్నారు, అది ఇంకా ఫిక్స్ అవ్వలేదు. దానికి కొన్ని డిమాండ్లు, కొన్ని షరతులు ఉన్నాయి, కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఆ కండిషన్స్కి అవతల పార్టీ వాళ్ళు ఒప్పుకుంటే, యువతల పార్టీలో ఈయనకు ఇదే రకమైన అనుభవాలు ఎదురైతే ఆయన పార్టీ మారిపోతారు. సో నేను చాలా స్ట్రైట్గా చెప్తున్నా, అర్థమయ్యే ఉంటుంది. పొలిటికల్గా కంటెంట్, ఆ రాజకీయం తెలిసిన వాళ్ళకి నేను ఇప్పుడు చెప్పే ప్రతి పాయింట్ కనెక్ట్ అవుద్ది. అవతల పార్టీలో ఈయన చెప్పిన కండిషన్స్ ఒప్పుకుంటే, అట్ the same time ఆయన బాలినేని గారు ప్రజెంట్ ఉన్న వైసీపీలో ఈయన అనుకున్నవి జరగకపోతే పార్టీ మారిపోతాడు.
అది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్లే ఉన్నాయి. సో Balineni srinivas Reddy గారిని వదులుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇష్టం లేదు. ఎందుకంటే Balineni srinivas Reddy గారి పార్టీ మారితే ఖచ్చితంగా ఆ ప్రభావం ఒంగోలు నియోజకవర్గంతో పాటు కనిగిరి, గిద్దలూరు, మార్కాపురం లాంటి నియోజకవర్గాల్లో ఉంటుంది. పక్కన సంతనూతలపాడులో కూడా ఉంటుంది. Balineni srinivas Reddy గారు ఎంతైనా జిల్లాలో పెత్తనం చేసిన నాయకుడు. ఆయన వలన మైనస్ ఉంటుంది, ప్లస్ ఉంటుంది. మైనస్ కంటే ప్లస్లే ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆయన్ను వదులుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించారు. పైగా ఆయన్ను వదులుకుంటే, ఆయన కనుక పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మిన వాళ్ళు ఒక్కొక్కరు బయటకు వెళ్ళిపోతున్నారు. అదిగో కాపు రామచంద్రారెడ్డి గారు, ఇదిగో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఇదిగో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, ఇదిగో Balineni srinivas Reddy గారు అని ఆ లిస్టు పెరిగిపోద్ది. అది వైసీపీని డిఫెన్స్లోకి నెట్టేస్తుంది. సో అది కూడా వైసీపీకి మంచిది కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి మంచిది కాదు. సో అది కూడా ఆలోచిస్తుంది కాబట్టి వైసీపీ Balineni గారు మ్యాక్సిమం పార్టీ నుంచి బయటకు వెళ్లకుండా కాపాడుకుంటున్నారు, చూస్తున్నారు. ప్లస్ ఒంగోలు ప్రకాశం జిల్లాలో ఆయన కంటే సరైన నాయకుడు వైసీపీకి ఎవరూ లేరు. ఇంకా వైవి సుబ్బారెడ్డి గారు పెత్తనం చేసే టైప్ కాదు, పెత్తనం చెయ్యలేరు. ఏదో ఇంటర్నల్గా కొంత రాజకీయ పావులు కదపగలరేమో తప్ప ఆయన ఒక వర్గాన్ని మెయింటైన్ చేసి ఒక కన్నింగ్ పాలిటిక్స్ చేసి ఆ టైప్ కాదు. వైవి సుబ్బారెడ్డి గారికి అటువంటి రాజకీయాలు తెలియదు. సో రాజకీయాలు అన్నాక కొన్ని అంతర్గత అంశాలు కొన్ని ఉంటాయి, కొంత కన్నింగ్ మెంటాలిటీ ఉంటుంది, కొంత వర్గాన్ని పోషించడము, పెంచి పోషించడము ఇవన్నీ ఉంటాయి. సో అవన్నీ వైవి సుబ్బారెడ్డి గారు సొంత జిల్లాలో చేయలేరు. కాబట్టి ఆయన ఎంతైనా తాడేపల్లిలో ఉంటూ పావులు కదపాల్సిందే తప్ప జిల్లాకు వచ్చి లీడర్షిప్ చేసేంత కెపాసిటీ వైవి గారిలో లేదు. కాబట్టి Balineni గారే పెద్ద దిక్కు ప్రకాశం జిల్లా వైసీపీకి. కాబట్టి ఆయన్ను వదులుకోవడానికి వైసీపీకి ఇష్టం లేదు. అందుకే చర్చలు జరుగుతూనే ఉన్నాయి. మరే నాయకుడితో కూడా ఇంతసేపు ఇంత సహనంగా వైసీపీ పెద్దలు చర్చించి ఉండరు. కానీ Balineni గారితో మాత్రమే అలా చర్చిస్తున్నారు. ఎందుకంటే ఆయన విలువ పార్టీకి తెలుసు కాబట్టి. Thank you.